నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KS Prasad గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, Prashanth Reddy versus Prasanna Kumar Reddy, ఏ విధంగా ఉండే రాజకీయాలు, అసలు ఏం జరిగిందంటారు?
నెల్లూరు పెద్దరెడ్లు అంటారు.
పెద్దారెడ్డి, నెల్లూరు పెద్దారెడ్డి.
నెల్లూరు పెద్దారెడ్డి సినిమా డైలాగులు కాదు, పెద్దరెడ్లు అంటారు వాళ్ళు, పెద్దవాళ్ళు అంటారు.
రెడ్డిలలో పెద్దవాళ్ళు,
ఇన్నాళ్ళు బట్టి ఒక నోరుకి పని చెప్తున్న ఒక చౌదరి సామాజిక వర్గం అని కొడాలి నాని, వంశీని ఇలాంటి వాళ్ళ మీద అభియోగాలు మోపారు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో నెల్లూరుకు ఒక ప్రాశస్త్యం ఉంది. మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు నుంచే ఆ మహానుభావుడు పెట్టిన భిక్షకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. పైపెచ్చు అక్కడ రెడ్లు ఒక చేపల కథే, ఇటు పక్క నుంచి ఇటు గెంతారు అనుకోండి తెలుగుదేశం, ఇటు నుంచి ఇటు గెంతారంటే వైఎస్ఆర్సీపీ. ఇది ట్రాక్ రికార్డ్, కావాలంటే చెక్ చేసుకోండి. సో ఈ పాటదానికి నిన్నటిదాకా కలిసి ఉన్న వాళ్ళు ఇడిపోతే వచ్చే ఫ్రిక్షన్లు. వేమిరెడ్డి గారు ఒక పెద్ద పర్సనాలిటీ, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, ఒక మంచి ఇండస్ట్రియలిస్టు. నెక్స్ట్ గతంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ, అవన్నీ పక్క తీద్దాం కాసేపు. ఈవెన్ శ్రీశైలంకి బంగారు తాపడాలు చేయించిన వ్యక్తి అతను. ఈవెన్ ఈవిడ ప్రశాంతమ్మ కూడా ఆవిడ ఖచ్చితంగా టీటీడీ బోర్డు మెంబరు వైఎస్ఆర్సీపీలో. ఎవరు ఏమన్నా కాదన్నా సరే వాళ్ళు భార్యాభర్తలు.
ఎవరెవరు?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి గారు. దాన్ని నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, సారీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా తప్పనే నేను చెప్తా. ఎందుకంటే లక్ష్మీపార్వతి ఎవడేమనుకుని చచ్చినా రామారావు గారు పెళ్లి చేసుకున్నాడు అఫీషియల్గా.
అవునవును.
మీకు నచ్చట్లేదు కాబట్టి ఆవిడ ఇష్టం నాడు తిడతామంటే ఎలా కుదురుతుంది? ఆవిడ ఎవరు కాదన్నా అవునన్నా ఆయన భార్య, అలాగే ఈవిడ ఎవరు కాదన్నా ఆయన వేమిరెడ్డి గారి భార్య. సో ఆ విషయంలో ప్రసన్న కుమార్ రెడ్డి నోరు జారాడని నేను చెప్తా. కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద మనోభావాలు గాయమయ్యాయని ఎలా అయితే దాడి జరిగిందో దానికి పదింతలు. ఎందుకంటే లోకేష్ గారు ఆ రోజు పర్యటనలో అక్కడే ఉన్నారు, నెల్లూరు జిల్లాలో ఉన్నారు. ఒక పార్టీ సెకండ్ క్యాడర్లో ఉన్న ఆయన సెకండ్ స్టెంట్ లీడర్ అయ్యుండి ఆయన చంద్రబాబు గారి తర్వాత ఆయన ప్రజెన్స్లోనే ఆ విధమైన దారుణం దాష్టికం జరిగిందనే చెప్పాలి. దానికి ఒక ఎత్తు అయితే ఈవిడ మాట్లాడుతూ నెక్స్ట్ డే ప్రెస్ మీట్లో ఇవ్వాలనుకుంటా, మా వాళ్ళు ఏదో నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ మా వాళ్ళు ఎవరో ఆవేశపడి ఉంటారు, మేము ఏదో కొంత చేసి ఉంటే మా వాళ్ళు మూడు కాళ్ళు ఆయనే కొట్టుకున్నాడు. ఉన్నది వాళ్ళ ఇంట్లో పెద్ద ఆవిడ, వాళ్ళ అమ్మగారు, ఓ పని అమ్మాయి, వాళ్ళే భయభ్రాంతులకు గురే బిక్కు బిక్కులు ఆడుకుని ఉన్నారు. ఎవడింట్లో అయినా సామాన్ ఎవడదైనా ఇరగ్గొట్టుకుంటాడు, ఎవడు ఇరగ్గొట్టుకుంటాడు? రెండు కోట్ల పైచీలకు ఫర్నిచర్. అసలు ఎవడైనా ఈ రోజు దాకా ఎక్కడ పాకిస్తాన్లో చూసాం, లేకపోతే అక్కడ మన బంగ్లాదేశ్లో ఆ షేక్ హసీనా ఆవిడ ఇల్లు ఇల్లు ఎలా కొల్లగొట్టారో చూసాం ప్రజలు. ఈ దిక్కుమాల సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి వచ్చింది? గతాల్లో బీహార్ అయిపోయింది, తొక్క అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి దాష్టికాలు రాక్షసత్వం దగ్గర మీరు ప్రదర్శిస్తున్నారా? ఇది ఎక్కడ విడ్డూరం అండి. ఆయన మాడిన తప్పు, దానికి చాలా రకాల మార్గాలు ఉన్నాయి కదా. కోర్టుకు వెళ్ళి డెఫమేషన్ కేసు వేస్తే ఏం సమాధానం చెప్తున్నాయినా చాలా ఉన్నాయి కదా. ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు ఆవిడ.
ఏ ప్రాతిపదిక మాట్లాడుతున్నాడని. ఈయన కూడా అలా భావావేశానికి గురైన నలుగురు ఏదో కేరింతలు తప్పట్లు కొడితే ఇదేమైనా పవన్ కళ్యాణ్ స్పీచే? సబు సందర్భం ఏమైనా ఉందా? ఎదుర్కో. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఆవిడ్ని ప్రజలు ఎన్నుకున్న ఒక ఎమ్మెల్యే, మీరెవరు? ఓడిపోయిన వాళ్ళు. గెలిచిన ఎమ్మెల్యేని మీరు ఏ ప్రామాణికంతో మాట్లాడుతున్నారు? ఆవిడ క్యారెక్టర్ ఏంటో వాళ్ళకి తెలియదా? గతంలో పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే ఆడిపోసుకుంటే ఆయన గెలిచి చూపించండి.
అవును,
అవుట్కమ్ మీకు తెలుసు కదా. ఇప్పుడు మొన్నటిది మొన్న దరిద్రాన్ని ఇప్పుడు కడుక్కోలేక సస్తున్నారు, నోరు పారేసుకుంటారు అది ఇది అని. అంటే ఏమనంటే వాళ్ళ అతీతమా వాళ్ళ, ఇది మాకు ఎవరికి కావాలి? మీరు ఒక అభాండం మోస్తున్నారు. పైపచ్చి ఇప్పటిదాకా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎవడు నోరు జారిన ఉదంతాలు లేవు. మీరు ఫస్ట్ క్యారెక్టర్,
ఫస్ట్ పర్సన్ నోరు జారడం.
అది కూడా ఎలాగా ఆడవాళ్ళ మీద. మీదేం చిన్న ఫ్యామిలీ, నాలుగైదు డెకేడ్ల నుంచి పాలిటిక్స్లో ఉన్న ఫ్యామిలీ. వీళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు.
ప్రశాంత్ రెడ్డి
ఎక్కడో డిస్టెంట్ రిలేషన్సే మళ్ళీ వేమిరెడ్డి గారితో. ఏమిటి దీని అర్థం? ఏం సాధించారు?
చాలా వరకు నియోజకవర్గాల్లో సార్, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య పోటీ జరిగినప్పుడు రెండు పార్టీల అభ్యర్థులు ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుతారు ఖచ్చితంగా. ఈ రైవలరీ అనేది ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటారు, ఎప్పుడో ఒకసారి బయటపడుతుంటుంది. మనం తెలంగాణలో కూడా చూసినాం.
రైవలరీ is totally, మీరు చెప్పింది ఓకే, అది పొలిటికల్ రైవలరీ. ఈసారి నువ్వు గెలిచే ఇంకొంచెం కష్టపడి నేను గెలవడానికి ప్రయత్నిస్తాను, అది ఓకే. కానీ ఇల్లుల మీద పడి ఇల్లు కొట్టుకోవడం, నువ్వేమో తిన్నం కొనకుండా వెళ్ళి వాళ్ళ భార్య పిల్లలని అనడం, ఇవి ఎక్కడ దిక్కుమాల కొత్త సంస్కృతి. ఇలా ఎప్పుడు ఎవరు ప్రవర్తించట్లే, ఎవరు అతీతంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఇంత ఫ్రస్ట్రేషన్స్ దేనికి వస్తున్నాయి?
ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ముందు టీడీపీ ఎమ్మెల్యేనే కదా సార్, ఆయన కూడా.
అంటే ఆ స్కూల్లో కొన్ని బేసిక్స్ తప్పు ఉన్నాయని ఒప్పుకోండి ఫస్ట్.
అంతే అంటారా? కానీ ఉన్న పార్టీ వేరు కదా సార్ ఇప్పుడు.
అది వేరే సంగతి. ఇప్పుడు నువ్వు ఎల్కేజీ ఏం చదువు, హై స్కూల్ ఏం చదువు అన్న బేసిక్సే కదా. ఆ బేసిక్స్ స్ట్రైట్ లేకపోతే
అందరూ ఆ విధంగా చేస్తున్నారంటారా టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ?
టీడీపీ నుంచి బయటకు వచ్చిన అదే స్కూల్ అవుతుందని అర్థం.
అదే స్కూల్ అయితే అదే స్కూల్ అయితే అందరూ ఆ విధంగా చేస్తలేరు కదా సార్.
నేను అదే చెప్తున్నాను, స్కూల్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు పక్కదారి పెడుతున్నారని అర్థం. నెక్స్ట్ పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు ఒకసారి చూసుకుని నోరు సరిగ్గా ఉందో లేదో, లేదా కోల్గేట్ పేస్ట్ ఏదో ఇచ్చి, లేదా యాపిల్ ఇచ్చి.
ప్రసన్న కుమార్ రెడ్డికి చంద్రబాబు గ్యాప్ ఈ కొడాలి నాని కంటే ముందు వచ్చినట్టుంది కదా సార్, మీకు గుర్తుంటే?
ముందు వెనక అయ్యింది. కానీ ఓవరాల్ గా ఏంటంటే
వాళ్ళందరూ ఎందుకు సార్ అంటే నాయకత్వం
కొంత స్టింట్ లో చంద్రబాబు గారి నాయకత్వం కొంతమంది ఒప్పుకోలేదు రామారావు గారి వారసులు, రామారావు గారి వారసత్వాల మీద
ఒప్పుకోలేదు. కొంతమంది సైలెంట్ గా ఉన్నారు, కొంతమంది
కొంతమంది భావ ప్రకటనలు ఎక్కువ చేశారు.
ఇష్టం లేకపోయినా సైలెంట్ గా ఉన్నారు, ఉండిపోయారు. కొంతమంది బయటకు
వంశీ అయితే చాలా రోజులు ఓపిక బట్టి మరి ఎందుకు బయటకు పోయాడు, అది మొన్న బయటకు వచ్చింది అనేసి దరిద్రం ఇంకా మొదలైంది. ఇవన్నీ ఒకటి ఒక ఎత్తు అంతే.
ఇప్పుడు క్లోజ్ అయినట్టయినా సార్ ప్రశాంత్ రెడ్డిది
ఇంకో రెండు రోజులు ఉంటారు ఆడవాడు. అలా కడేరు ఇష్యూని పక్కకు పెట్టాలంటే ఇది తీసుకొచ్చారు, అది బాగా రప్చర్ ఎక్కువైంది కదా, ఇది ఒక పక్కదారి పట్టించడానికి ఒక చర్య ఇది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.